హాయ్ అండి, ఈరోజు వీడియోలో మాస్టర్స్ వాడే blousecutting చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసాను కదా, ఆ లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి నేను బ్యాక్ పార్ట్ దగ్గర ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేశాను. ఎంత బాగా సెట్ అవుతుందో చూడండి. ఇక్కడ నుంచి నేను ఎక్కడికైతే మార్కింగ్ వేసానో అక్కడి నుంచి చూసుకుంటే నేను వేసిన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్, అదేవిధంగా హ్యాండ్ లోతు కూడా ఎంత చక్కగా మ్యాచ్ అయిందో, అలా మ్యాచ్ అయిందంటే ఖచ్చితంగా అక్కడ ఒక్క ముడతని కూడా రాదనమాట, ఒక్క ముడత కూడా రాదు. ఇది వచ్చేసి మాస్టర్స్ వాడే కటింగ్ అండి. జెంట్స్ టైలర్స్ కానీ ఎవరైనా సరే, లేడీస్ కానీ ఎవరైనా సరే మాస్టర్స్ వాడే కటింగ్ ఈరోజు వీడియో అయితే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి కొంచెం డిజైనర్ ఉంటుంది, అంటే మనకి నార్మల్గా ప్రిన్సెస్ కట్ కాకుండా కటోరీ బ్లౌజ్ ఉంటుంది. సో దీనికోసం అయితే స్పెషల్గా వీడియో తీస్తాను. ప్రజెంట్ అయితే ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా వేసుకోవాలి, బ్యాక్ పార్ట్, అదేవిధంగా hands కటింగ్ చూపిస్తాను కొంచెం కొత్తగా. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగా మనకి సగానికి ఫోల్డ్ చేసేసేయండి లైనింగ్ని. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఎడ్జెస్ అనేవి ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి, ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలి అనుకుంటే ఫోల్డింగ్ వైపుకు ఒక స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే ఎల్ స్కేల్ సహాయంతో మీకు ఎక్కడా కూడా క్రాసులు తిరగవండి. నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో నాకు వచ్చేసి కింద లైట్గా ఒక బార్డర్ వచ్చింది. లేదు మాకు బార్డర్ వద్దు, మేము పైపింగ్ కాకుండా హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి అనుకుంటే ఇలాగ స్కేల్ అంత మందం తీసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ ఒక పైపింగ్ లాగా పట్టి వచ్చిందండి. సో దీన్ని తీసేసుకుని తర్వాత అంటే వీటి పొడుగు అనేది తక్కువ వస్తుంది అనమాట, మనకి హ్యాండ్ లూజ్కి సరిపోదు, అందుకని తీసేస్తాను నేను. ఎప్పుడు ఇలా వచ్చినా కూడా తీసేసి పక్కన పెట్టేసుకుని హ్యాండ్ లూజ్కి సరిపోయేంత, రెండు హ్యాండ్స్కి సరిపోయేంత నేను సపరేట్గా మళ్ళీ యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే తీసేసి పక్కన పెడుతున్నాను దీన్ని, తర్వాత కుట్టుకోవచ్చు. సో దీనికోసం అయితే ఒక పావించి సరిపోతుంది, మరి స్కేల్ అంత అవసరం లేదు. ఇలా మార్కింగ్ వేసుకున్నాను. అయితే నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి హ్యాండ్ అనేది హైట్ ఎక్కువ ఉందండి, దీన్ని కొంచెం తగ్గించమన్నారు. సో ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఎక్కడికైతే కిందకి మార్కింగ్ వేసామో ఇలా పైకి వేసుకోకూడదు మార్కింగ్ అనేది. నేను పట్టి అతకడానికి కాదు కదా, హెమ్మింగ్ పట్టి వేయను కదా, కాబట్టి కింద నుంచి ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇలా లైన్ వేసుకుంటాం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఏ సైజు బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, ఏ మోడల్ అయినా సరే, ఎంత నెక్ ఉన్నా, ఎంత విడుతున్నా, ఎంత చెస్ట్ ఉన్నా కూడా మన మెథడ్ వచ్చేసి హ్యాండ్ ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్ చంక డౌన్ అనేది ఉంటుంది. ఓకేనా? ఒకసారి చూసుకోండి. వీళ్ళ హైట్ మరీ మరీ తగ్గించమని చెప్పారు కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటంలో ఎలాంటి తప్పు లేదు. సో ఇది అయిపోయింది. చూడండి, కొంచెం లైట్గా ఎక్కువైంది, అంటే అసలు ఇష్టపడరండి హైట్ ఎక్కువ ఉంటే, అందుకనమాట. మళ్ళీ కుట్టించి ఇప్పించి కుట్టించే టైప్ అనమాట, అందుకని ముందే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకుంటున్నాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 8 ఇంచెస్ వరకు వచ్చింది, 7.7 వచ్చింది. ఓకేనా, 3 ఇంచెస్ కన్నా తక్కువ 8కి. సో 7 ఇంచెస్ అంటే మనకి 3 ఇంచులు తీసుకోవాలి. 7 నెంబర్తో ఏది వచ్చినా కూడా 3 ఇంచులు అనేది చంకడౌన్ తీసుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి 7.7 అంటే మనకి ఆర్మ్ లూజ్ కూడా 7.7 తీసుకోవాలి. వీళ్ళకి 6.5 వచ్చింది హ్యాండ్ లూజ్ అనేది. సో హ్యాండ్ లూజ్ దగ్గర 6.5 మార్కింగ్ వేసుకుని ఇక్కడ 7.7కి మార్కింగ్ వేసుకున్నాను. సో ఇదంతా కూడా కామనే, ఎలాగైనా తీసుకోవచ్చు. ఇలా ఇది ఏ మెథడ్లో కట్ చేసినా కూడా hands అనేవి ఇదే ఫార్ములా అనమాట. సో ఈ ఫార్ములా తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఇక్కడ కొద్దిగా మార్పులు అనేవి జరుగుతాయి. నార్మల్గా అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత వచ్చింది పొడుగు చూస్తే 7 ఇంచులు వచ్చింది కదా. దీని సగానికి ఒక ఫోల్డింగ్ చేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అయిపోయింది. ఈ మార్కింగ్ అనేది మళ్ళీ ఇంకొక సగానికి ఫోల్డ్ చేయండి, ఇంకొక మార్కింగ్ వస్తుంది. జస్ట్ మీకు టేపు మడత పెడతాం వస్తే చాలండి, ఒక ముడత కూడా రాదనమాట. సో ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ 3 అంటే 1.5 మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఎల్ స్కేల్ అయితే ఇంకా బెస్ట్, ఇలాగా వచ్చిన చోట ఎల్ స్కేల్ వాడుకుంటే ఇంకా బెస్ట్. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ కర్వులు అవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. సో మీరు చేతితో తీసుకున్నా పర్లేదు, కర్వ్ స్కేల్తో తీసుకున్నా పర్లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ 1 ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుని పక్కన ఉంచుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని పక్కన పెట్టుకోండి. దీని గురించి నేను తర్వాత చెప్తాను ఇదే వీడియోలో. సో ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ లోతు, బ్యాక్ పార్ట్ అవన్నీ కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మీకు ఈ వీడియో అర్థం కాకపోతే స్పెషల్గా ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను మీకు అవసరమైతే. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, మొత్తానికి మనకి ఎన్ని గీతలు వచ్చినాయి? 3 గీతలు వచ్చినాయి, 3 బాక్సులు వచ్చినాయి. సో 3 బాక్సులో మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉంచింది కదా రెండో బాక్సు, రెండో బాక్స్ దగ్గర మనకి ఇక్కడ కార్నర్ నుంచి ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. మీరు హ్యాండ్తో వేసుకున్నా పర్లేదు, ఇలా కర్వ్ స్కేల్తో వేసుకున్నా కూడా పర్లేదు. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా ముందుకి, దాంట్లోకి కలిపేసుకోవాలి. మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది షేప్ అనేది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా ముడత అనేది రాదు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఇలా క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలండి. చూపిస్తాను, మొత్తం అంతా కూడా మిడిల్ లైన్లోనే ఉంటుంది. సో ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా అనేది వేసుకోవాలి. క్రాస్గా వేసుకున్న తర్వాత అక్కడ నుంచి కింద నుంచి 2 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి లోతు తీసుకోం కదా దానికోసం. సో ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని, ఇది ఎక్కువ మాస్టర్స్ వాడే కటింగ్ అండి. మళ్ళీ కర్వ్ స్కేల్ అనేది తీసేసుకుని ఇలా పెట్టేసుకుని, అంటే మనకి ఫస్ట్ లైన్ వేసాం కదా అక్కడి నుంచి మాట, ఇలాగా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా రౌండ్ తీసేసుకుని మళ్ళీ ఇది దీన్ని ఇలా తీసేసుకుని అక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కలిపేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది, ఎస్ షేప్ అనేది ఎంత బాగా వచ్చింది చూసారా. అలా వస్తుందండి. అలా వస్తేనే బ్లౌజ్ అనేది బాగా కుదురుతాయి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి లైట్గా ఖర్చు కావాలి, తర్వాత చూద్దాంలేండి అవసరమైతే. మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకుని ఇప్పుడు 2 లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకోండి. సపరేట్ తీసుకుని మనం ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో సేమ్ అదే మెథడ్లో ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మీకు కర్వ్ స్కేల్ పర్ఫెక్ట్గా వాడడం వస్తే ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఒక ముడత కూడా రాదండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో మనకి షేప్ అనేది. ఏ సైజు కన్నా ఇదే మెథడ్ అండి. ఒక్కసారి ఈ మెథడ్ కానీ మీరు ఫాలో అయ్యారంటే మీకు అసలు ఒక ముడత కూడా రాదు. సో ఎప్పుడూ కూడా ఒకేలాగా చూపించినా కూడా మీకు బోరు కొడుతుంది. ఫిట్టింగ్లో ఏమాత్రం మార్పు రాదు, అదేవిధంగా ఫినిషింగ్లో కూడా ఎలాంటి చేంజ్ రాదు. కానీ మెథడ్స్ అనేవి అన్నీ నేర్చుకుంటే మనకి ఏది బాగుంటే అది ఫాలో అవ్వచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో షేప్ అనేది. ఇప్పుడు నేను ఆ షేప్ అనేది నేను ఫ్రంట్ పార్ట్కి మ్యాచ్ చేసి చూస్తాను, ఒక ముడత కూడా రాదనమాట. అలా టచ్ అయ్యిందంటే ఒక ముడత కూడా రాదు. సో ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. hands కట్ చేసిన తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఆ తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ముందుగానే ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు వెళ్ళకూడదు. మీరు ఎక్కడైనా వినండి, ఎక్కడైనా నేర్చుకోండి, ఇదే మెథడ్ ఫాలో అవుతారు అందరూ కూడా. సో ఇక్కడ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. స్ట్రైట్గా ఉండేటట్టు ఇలాగ నీట్గా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 7.7 కదా. డీప్ నెక్ బ్లౌజ్లకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, అందుకని 8.7కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేశాను. సో తర్వాత వచ్చేసి మన బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్, స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఏ సైజ్ బ్లౌజ్ ఇది 8.7 అంటే మనకి దగ్గర దగ్గర 35 సైజ్ బ్లౌజ్ ఉంటుంది. సో చెస్ట్ కూడా ఇక్కడ పైకి మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి షోల్డర్ అనేది చిన్నగా ఉండాలి, నెక్ విడత అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. సో ఈ సైజ్ బ్లౌజ్కి 5.5 ఫుల్ షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది, నెక్ డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి. కానీ మీరు వీళ్ళకి నెక్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. షోల్డర్ చిన్నగా కావాలి కదా, ఫుల్ షోల్డర్ మార్చకూడదు, అంతే ఉండాలి. కానీ నెక్ విడత అనేది కొంచెం పెంచాలి. ఫస్ట్ అయితే నెక్ డీప్ అయితే చూసుకుందాం. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. నేను హైట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచానండి, ఎందుకంటే ఇది కొంచెం బ్లౌజ్ వచ్చేసి కొద్దిగా వాడిన బ్లౌజ్ కాబట్టి. సో వాడిన బ్లౌజ్ కాబట్టి నెక్ కూడా కిందకి దింపాలి. ఇలాంటి విషయంలో కస్టమర్ని అడగాల్సిన అవసరం లేదండి. డీప్ నెక్ బ్లౌజులు కాబట్టి కొంచెం వాళ్ళు కిందకి దిగినా ఏమనరనమాట. కానీ మీరు నెక్ దింపపోతే మాత్రం, హైట్ పెంచి నెక్ దింపపోతే మాత్రం అది మీ మిస్టేక్ అవుతుంది. 2 బాగా వచ్చింది నాకు.
ఓకేనా? 2.25 వచ్చింది, అంటే తక్కువ అనమాట, వీళ్ళకి తక్కువ ఉండాలి షోల్డర్ అనేది. నేను 2.5 తీసుకున్నానండి. కింద వచ్చేసి పాతొక 3 ఇంచుల వరకు తీసుకున్నాను అనమాట. తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా షోల్డర్ మార్కింగ్ అనేది వేసేసుకోండి, ఎంత వస్తే అంత ఖర్చులతో కలిపి. ఇక నేను మెడపట్టి దగ్గర హెమ్మింగ్ ఉంది కదా, అది వదిలేస్తున్నాను. నేను మళ్ళీ మనకి పైపింగ్ వేయాలి అందుకని వదిలేస్తున్నాను అనమాట. సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. 5.5 వచ్చిందండి, అంతే రావాలి, 5.5 వస్తేనే కరెక్ట్. ఇక్కడ కూడా 5.5కి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మనకి 7 ఇంచులు దాటిపోయింది కదా, దగ్గర దగ్గర 8 ఇంచులకు వచ్చింది కాబట్టి తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. 6 అనేది ఫిక్స్ అయిపోకూడదు. చంక రౌండ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది, అంతే తప్ప ఇంతే పెట్టాలని రూల్ ఎక్కడ ఉండదండి. సో ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేద్దాం. ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత మనం తీసుకున్న ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచు వరకు ఇచ్చుకోవచ్చు. ఇది 35 దగ్గరగా ఉంటే 1.25 ఇచ్చుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తాను చూడండి. నా వైపుకు ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేశాను, ఎందుకంటే మీకు ఫ్రంట్ పార్ట్ చూపించాలి. ఇప్పుడు అప్పుడే కట్ చేయను కానీ మీకోసం చూపిస్తున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మనం తీసుకున్న కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో మనం రౌండ్ అనేది తీసుకోవాలి, లేదా చేతితో తీసుకున్నా పర్లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనకి సైడ్ జాయింట్ వైపుకి నేను హ్యాండ్కి 1 ఇంచు మార్కింగ్ వేశాను కదా మన వైపుకి, ఇక్కడ కూడా 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. శ్రద్ధగా వినండి, ఇలాంటివన్నీ కూడా మాస్టర్స్ ఫార్ములాతోటి వాడతారనమాట. సో మనం కానీ నేర్చుకున్నామంటే చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. ఇలా రౌండ్ షేప్ అనేది తీసేసేయండి. సో రౌండ్ షేప్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అని కన్ఫ్యూజన్గా ఉంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, యాక్చువల్గా ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్ మార్కింగ్. ఇది 1.5 ఇంచ్ మార్కింగ్ అనేది మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్. ఫస్ట్ నేను చేసింది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, నేను పాతకు 2 వచ్చింది. ఈ పాతకు 2 కూడా ఇక్కడ ఎల్ షేప్ దగ్గర వచ్చేటట్టు చూసుకుని కర్వ్ స్కేల్తో తీసేసుకుంటే మనకు వస్తుంది అనమాట. నార్మల్గా తీసుకున్నా కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే దీంతో మ్యాచ్ చేసి చూపిస్తాను. ఈ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకుంటే వచ్చేస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఇలా రావాలన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్, అది ఫ్రంట్ పార్ట్. 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం, ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం. ఇలా పెట్టేసుకుంటే మనకి కరువు, నేను తీసిన కరువు రెండు మ్యాచ్ అయినాయి అనుకోండి, ఒక ముడత కూడా రాదు. అది కావాలంటే నేను ఏదైనా బొమ్మ కుట్టి మరీ చూపిస్తాను. సో ఇప్పుడు చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. నేను చూపించింది మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు బాగా వస్తాయని చెప్తారు కదా, అలా ముడతలు రావన్నమాట. సో ఇప్పుడు స్ట్రైట్గా తీసేసుకోండి. నడుము లూజ్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది 30 ఇంచులు వచ్చింది. దీంట్లో సగం 7.5, దీనికి డాట్ కోసం ఒక 1 ఇంచు కప్పితే 8.5, 8.5కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా 8.5 వచ్చింది. మార్కింగ్ వేసుకుని దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఎంత వచ్చింది ఇక్కడ 14.5 వచ్చిందంటే ఒక 3.75 దాకా ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో అంతే, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం టైలరింగ్లో మంచి అప్డేట్స్ మనకి రావాలి అంటే కొంచెం ఫ్యాషన్ డిజైనర్స్ని ఫాలో అవ్వాలండి. కొత్త కొత్త అప్డేట్స్ అనేవి వాళ్ళకే వస్తాయి. ఫస్ట్ వాళ్ళే రిలీజ్ చేస్తారు కొత్త మోడల్స్, అక్కడ నుంచి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియాకి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాన్ని చూసుకుంటూ డెవలప్ అవుతారనమాట. సో మన ప్రిన్సెస్ కట్ ఇదివరకు వచ్చి ఉండేది కాదు, ఇప్పుడు ఎలా డెవలప్ అయింది? అందరు ఎవరో ఒకరు ఫైండ్ అవుట్ చేస్తేనే కదా దాన్ని డెవలప్ అయింది. నేనైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేయట్లేదు, మీకోసం మాత్రమే చూపించాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. అర్థమైంది కదా? చూడండి ఇలా ఉంటుందండి. ఇలా పెట్టేగాని ఇలాగ కర్వ్ అనేది నేను తీసిన hand curve front part curve అనేది మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో మీరు ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గరించి మీరు ఇలా చూసుకున్నా కూడా ఎలా చూసుకున్నా కూడా ఖచ్చితంగా మనకి 1కి 1 అక్కడ డాట్కి డాట్కు మ్యాచ్ అయిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చెప్పండి, నాకు కమెంట్ చేయండి. ఒక్క ముడత కూడా రాదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో మరి బ్లౌజ్ని లూజ్గా వేసుకోకండి, లూజ్గా వేసుకుంటే మీరు ఎంత బాగా కుట్టినా కూడా ఎంత పెద్ద టైలర్ అయినా ముడతలు వస్తాయి. Thank.